Hi viewers, welcome to Mega9 TV. నేను మానస. ఐకాన్ స్టార్ Allu Arjun పుష్ప సినిమాతో ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఎలాంటి రికార్డులు సెట్ చేశారో చూశాం. కలలో కూడా ఊహించని రికార్డులు సెట్ చేసి ముఖ్యంగా బాలీవుడ్ మేకర్స్ కి షాక్ ఇచ్చాడు. దీంతో బన్నీ నెక్స్ట్ మూవీ గురించి టాలీవుడే కాదు బాలీవుడ్ కూడా ఈగర్ గా వెయిట్ చేస్తోంది. ఇక బన్నీ ఆర్మీ అయితే ఎప్పుడెప్పుడు కొత్త సినిమా అప్డేట్ వస్తుందా అని ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంతవరకు అఫీషియల్ గా అనౌన్స్ చేయలేదు, కానీ బన్నీ నెక్స్ట్ ప్రాజెక్ట్ గురించి రకరకాల వార్తలు వస్తున్నాయి. ఇదిలా ఉంటే బన్నీ కీలక నిర్ణయం తీసుకున్నారట. ఇది ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయింది. ఇంతకీ బన్నీ తీసుకున్న కీలక నిర్ణయం ఏంటి? ఆ కీలక నిర్ణయం వెనుక కారణం ఏంటి? Let's watch. Bunny సినిమాల గురించి అఫీషియల్ గానో అనఫీషియల్ గానో వార్తలు వస్తూ ఉంటాయి. కొన్ని విషయాలనైతే బన్నీ తన సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు తన సినిమాల గురించి అప్డేట్స్ ఇచ్చేందుకు, తన వాయిస్ వినిపించేందుకు ఓ స్పోక్స్ పర్సన్ ను ఏర్పాటు చేసుకుంటున్నారట. ఇక నుంచి తన గురించి ఎలాంటి అప్డేట్ అయినా అతనే చెప్తాడట. ఇలా స్పోక్స్ పర్సన్ ని పెట్టుకోవడం అనేది పాలిటిక్స్ లో ఉంటుంది, కానీ సినిమా ఇండస్ట్రీలో ఉండదు. బన్నీ ఇలా స్పోక్స్ పర్సన్ ని పెట్టుకోవాలని నిర్ణయం తీసుకున్నట్టుగా బన్నీ వాసు చెప్పారు. సో ఇది నిజంగా నిజం. ఈ వార్త బయటకు వచ్చినప్పటి నుంచి ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయింది. ఇప్పటి వరకు ఏ హీరో కూడా స్పోక్స్ పర్సన్ ని పెట్టుకోలేదు. ఫస్ట్ టైం స్పోక్స్ పర్సన్ ని పెట్టుకున్న హీరోగా బన్నీ రికార్డ్ క్రియేట్ చేయబోతున్నారు. ఇక నుంచి మిగిలిన హీరోలు కూడా ఇలా స్పోక్స్ పర్సన్ ని ఏర్పాటు చేసుకుంటారేమో అనేది ఆసక్తికరంగా మారింది. ఇక మార్చ్ నుంచి స్పోక్స్ పర్సన్ ను రంగంలోకి దింపుతున్నారనే వార్తలు వస్తున్నాయి. దీనికంతటికీ సంధ్యా థియేటర్ సంఘటనే కారణమనే టాక్ వినిపిస్తోంది. ఆ టైంలో తను మీడియా ముందుకు వచ్చి తనపై వచ్చిన ఆరోపణలు ఖండించడం, ఆ తర్వాత మళ్ళీ ఆరోపణలు రావటం, ఇలా పెద్ద రచ్చే జరిగింది. అదే స్పోక్స్ పర్సన్ ఉంటే ఏం చెప్పాలనుకున్నా అతని ద్వారానే చెప్పించొచ్చు కదా అనే ఉద్దేశంతో ఇలా ప్లాన్ చేశాడేమో అనుకుంటున్నారు సినీ జనాలు. అయితే హీరోకి స్పోక్స్ పర్సన్ అంటే పెద్దగా పని ఉండదు. అయినా బన్నీ ఇలా ప్లాన్ చేశాడంటే దీని వెనక ఏదో స్కెచ్ ఉంటుందేమో చూడాలి మరి ఏం జరుగుతుందో.